అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్న సీరియల్లో గుప్పెడంత మనసు సీరియల్ ఒకటి. అయితే ఈ సీరియల్లో రిషి వసుధారతో పాటు అందరి క్యారెక్టర్లు కూడా ఎంతగానో మెప్పిస్తున్నాయి. అయితే ముఖ్యంగా రిషి తల్లిదండ్రులైన మహేంద్ర, జగతి మేడం పాత్రలు అయితే ఎంతగానో అందరినీ ఆకట్టుకున్నాయి. మదర్ సెంటిమెంట్ గురించి అయితే చెప్పనవసరం లేదు. జగతి మేడము తన కొన్ని కారణాల వల్ల సీరియల్ నుంచి అయితే తప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఆమెకు తెలుగుతో పాటు కన్నడలోనూ బిగ్ బాస్ సీజన్ త్వరలో ప్రారంభం కానుంది కదా, అందులో ఆమెకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చిందంట. అక్కడ 10 సీజన్లు కంప్లీట్ అయ్యి 11వ సీజను జరగబోతుంది. ఆ 11వ సీజన్లో జ్యోతిరాయ్కు ఆఫర్ వచ్చిందట. కానీ ఆమె దాన్ని తిరస్కరించినట్లుగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పేర్కొన్నారు. కన్నడ బిగ్ బాస్ 11లో నేను పోటీ చేసే అవకాశం ఉందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. బిగ్ బాస్ టీం నుండి నాకు ఆఫర్ వచ్చింది. నేను దాన్ని గౌరవంగా తిరస్కరించాను. గతంలో అంగీకరించిన ప్రాజెక్ట్స్కి సంబంధించి బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నాకు బిగ్ బాస్లో అవకాశం ఇచ్చినందుకు టీం వాళ్ళకి ధన్యవాదాలు. నా అభిమానుల మద్దతు ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను అని పోస్ట్ చేశారు జ్యోతిరాయ్. కన్నడలో 20కి పైగా సీరియల్స్లో నటించి మెప్పించిన జ్యోతిరాయ్ అనేక సినిమాల్లోనూ నటించింది. 20 ఏళ్ల వయసులో పద్మనాభ అనే నెట్వర్కింగ్ ఇంజనీర్ని పెళ్లాడిన ఈమెకు ఒక బాబు కూడా ఉన్నారు. పెళ్ళైన తర్వాత భార్యను సినిమాల్లో ఎంకరేజ్ చేశాడు పద్మనాభ. అయితే ఆ భర్తను ఇప్పుడు వదిలేసి ఇప్పుడు ఈమె యువదర్శకుడైన సుకుపూర్వాజ్ అలియా సురేష్ కుమార్తో రిలేషన్ కంటిన్యూ చేస్తున్నారు. Jyothi Rai present Kannada chance miss అయినా తెలుగు బిగ్ బాస్లో మాత్రం ఆమెకు తలుపులు తెరిచే ఉంటాయి. ఆమె వెళ్ళాలని ప్రయత్నించాలే కానీ తెలుగు వాళ్ళని పక్కన పెట్టి మరి పక్క ఇండస్ట్రీ వాళ్ళకి అవకాశం ఇస్తూ ఉంటారు మన తెలుగు వాళ్ళు. కాబట్టి ఈ సీజన్కి కాకపోయినా వచ్చే సీజన్కైనా జ్యోతిరాయ్ బిగ్ బాస్ హౌస్లో కనిపించడం ఖాయమే.